అధికారంలోకి రాకముందు తెలంగాణ ధనిక రాష్ట్రం బడ్జెట్ చాలా ఎక్కువ ఇచ్చిన అన్ని హామీలను అన్ని అమలు చేయవచ్చు అని అనుకున్నామని కానీ ప్రభుత్వం ఏర్పాటు చేశాక చూస్తే అన్ని అప్పులే ఉన్నాయని గడ్డం ప్రసాద్ కుమార్ అన్నారు ఆదివారం వికారాబాద్ మండల పరిధిలోని పెండ్లి మడుగు గ్రామంలో నాలుగు ఎత్తున ఇంద్రమ్మ ఆత్మీయ భరోసా గౌరవ స్పీకరు ఆన్రబుల్ స్పీకర్ వికారా మండలంలో పెళ్లి మడుగులో ప్రారంభిస్తారు గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు మీ రేవంత్ అన్నగా మీ ఆశీర్వాదం తీసుకొని నాకు ఎంతో సంతోషంగా ఉంది నాలుగు కోట్ల తెలంగాణ ప్రజల యొక్క సంక్షేమం కోసం మొదటి మొదటి మంజూరి పత్రాన్ని పెళ్లిమడుగు గ్రామంలో అందజేయడం జరిగింది మరి కంగ్రాచులేషన్స్ మీకు ఎవరైతే ఇంద్రమ్మా అప్పుడు చేతుల మీదకి అందజేయడం జరుగుతుంది కంగ్రాచులేషన్స్ అండి నెక్స్ట్ మండే అంద జరుగుతుంది మీకు అకౌంట్లో డబ్బులు జమ అవుతాయి ఆటోమేటిక్గా మీ అకౌంట్ అన్నీ కూడా ట్యాగ్ అయినాయి కాబట్టి మరి స్పీకర్ సార్ థ్యాంక్ యూ రెండో ప్రొసీడింగ్ నెక్స్ట్ గుడ్డే గారి సరిత రావాలి సరిత సర్వేల్ యాద యాదమ్మ నెక్స్ట్ అందరికీ మీ అందరికీ కూడా కంగ్రాటేషన్ సర్వేల్ యాదమ్మ గారు కూడా క్యూడొచ్చారు మీతో అందరికీ చక్కగా కదా ఆరంభం శివతే శైలితే గారు శైలితే గారు శైలితే గారు నిలవ ఉంటారు సంచి కాబట్టి మీకు ఆనరౌడ్ స్పీకర్ గారి ద్వారా ప్రొసీడింగ్ అందినందుకు మీకు కంగ్రాట్యులేషన్స్ నెక్స్ట్ నారాయణ కమాల్ రెడ్డి అక్కడ ఫోటో సూపర్ కింద మీకు అందుతున్నందుకు నెక్స్ట్ ఓకే నారాయణ కమాల్ రెడ్డి కమాల్ రెడ్డి నెక్స్ట్ సార్ మీకు పెద్దలైనా మాట్లాడినట్టు ఎలక్షన్ గుడికాడ నిలబడి మా అక్క మాటిచ్చిపోయింది అమ్మా కాంగ్రెస్ను గెలిపించుకోండి పది సంవత్సరాలు మనం నష్టపోయినాము రేవంత్ రెడ్డి రాష్ట్రానికి ముఖ్యమంత్రి అవుతాడు ఎట్లయితే రాజశేఖర్ రెడ్డి చేసిండో పని అట్లా చేస్తాడు అని చెప్తే నన్ను నమ్మి నా మాటలు నమ్మి పెద్ద ఎత్తున ఈ గ్రామం నుంచి మెజారిటీ ఇచ్చి మరి ఈ ఏ గ్రామం పెట్టుకోవాలని నేను అడిగినప్పుడు కలెక్టర్ గారు అడిగినప్పుడు నేను అటు పెళ్లి మడుగు పెట్టాడు పెళ్లి మడుగులా రాజకీయం ఏమైనా ఉండాలి రాజకీయం జోలికి పోకుండా అభివృద్ధి కార్యక్రమాలు ఏవైతున్నాయో వాటి విషయంలో అందరినీ సమానంగా తీసుకుంటారు ఎలక్షన్స్ అప్పుడే రాజకీయాలు ఎలక్షన్ తర్వాత రాజకీయాలు జాయి మైపు అన్నట్టు పేదళ్ళు ఎవరు ఉంటే వాళ్ళకు ముందు సంక్షేమ కార్యక్రమాలు ఇవ్వాలి అని ఈ రాష్ట్ర ప్రభుత్వం కానీ నేను కానీ రేవంత్ రెడ్డి గారు కానీ నిర్ణయం చేసిన రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు కూడా అట్లనే ఇచ్చిన పార్టీలకు సంబంధం లేకుండా ఎవరు అడిగితే వాళ్ళకి ఇచ్చారు ఎవరు ఇల్లు అడిగితే వాళ్ళకి ఇచ్చారు ఎవరు పెన్షన్ అడిగితే వాళ్ళకి ఇచ్చారు కానీ బాధ ఉన్నది నాకు ఇంకా కొద్దిగా ఏడాది అయినా ఏడాది పదమూడు ఎల్లైతుంది బాధ ఎందుకు ఉన్నదంటే మేము అధికారంలోకి వస్తాం తెలంగాణ రాష్ట్రం అంటే చాలా పైసలు ఉన్న రాష్ట్రము చాలా పైసలు ఉన్న రాష్ట్రం ఇది మరి ఆ పైసలతో మేము ఇచ్చిన పనులన్నీ మీకు చేసి పెట్టాలని చాలా ఆశతో నేను కానీ ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి కానీ